Lucky News కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఐదు వందల యాభై నాలుగు గిరిజన గ్రామాలను ఐదవ షెడ్యూల్లో చేర్చి వారి హక్కులను కల్పించే వరకు ఆదివాసీ మహాసభ న్యాయ పోరాటం చేస్తుందని న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ స్పష్టం చేశారు. దీనిపై హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయడంలో ప్రభుత్వం తీవ్రమైన తాత్సారం చేస్తుందని మండిపడ్డారు. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివాసీల హక్కులను మానవ హక్కులుగా గుర్తించాలని ఆయన డిమాండ్ చేశారు. బుధవారం the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గిరిజనులు అధికంగా నివసించే గ్రామాలను ఐదవ షెడ్యూల్డ్ ప్రాంతంలో కలపాలనే సమస్యను పరిష్కరించాలని రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పుష్ప శ్రీవాణి అధ్యక్షతన జరిగిన గిరిజన సలహా మండలి రెండు వేల పంతొమ్మిదిలో తీర్మానించిందని గుర్తు చేశారు. ఇదే విషయమై రెండు వేల పంతొమ్మిది నవంబర్ నాలుగున మంత్రి ఉన్నత స్థాయి అధికారులతో ఆంధ్రప్రదేశ్లోని ఐదవ షెడ్యూల్లో కలపవలసిన ఐదు వందల యాభై నాలుగు గ్రామాల జాబితా విషయమై చర్చించారన్నారు. ఇందులో కాకినాడ జిల్లాలోని శంఖవరం మండలంలోని పదిహేను గ్రామాలు, ప్రత్తిపాడు మండలంలోని పద్నాలుగు గ్రామాలు, రౌతులపూడి మండలంలో పదకొండు గ్రామాలు, మొత్తం నలభై గ్రామాలు కూడా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఈ మేరకు పెద్దాపురం రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి లేఖ రాశారు. అనంతరం మూడవ గిరిజన సంఘాలు హైకోర్టులో writ petition number four nine five seven by twenty twenty one దాఖలు చేశారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన ఈ నలభై గ్రామాలకు ఐదవ షెడ్యూలు ఫలాలు అందే విధంగా ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఈ ఆదేశాలు అమలు కాకపోవడంతో ఇటీవల ఆదివాసీ మహాసభ హైకోర్టులో writ petition number three three one eight nine by twenty twenty five దాఖలు చేసింది. అనంతరం కాకినాడ జిల్లా కలెక్టరు సగిలి షణ్మోహన్ ఈ విషయమై తగిన చర్యలు తీసుకుని నివేదికలు సమర్పించాలని పెద్దాపురం రెవెన్యూ డివిజనల్ అధికారిని, ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి మండలాల తహసీల్దార్లను, మండల ప్రజా పరిషత్ అధికారులను ఈ నెల రెండవ తేదీన ఆదేశించారన్నారు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం నుండి ఈ సమస్య పెండింగ్లో ఉన్నది. కాకినాడ జిల్లాలోని ఈ నలభై గ్రామాలను పంతొమ్మిది వందల ఎనభైలోనే ఐదవ షెడ్యూల్డ్ ప్రాంతంలో కలపాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదిక పంపినా ఇప్పటికే ఐదవ షెడ్యూల్లో చేర్చలేదన్నారు. ఇదిలా ఉండగా కాకినాడ జిల్లాలో యాభై శాతం గిరిజన జనాభా మించి ఉన్న గ్రామాలు మరో పంతొమ్మిది ఉన్నాయని, వాటిని కూడా ఐదవ షెడ్యూళ్లలో చేర్చాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాయన్నారు. ఐదవ షెడ్యూల్లో కలపకపోవడం వలన ఆదివాసీలు భూమిపైన, వనరులపైన హక్కులు పొందలేకపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. సమావేశంలో district rural development member Jarta Saraswathi, Jeedam Nageswararao, Kakaradevi Varaprasad, Jarta Balaraju, Lotha Venkataramana, Avuri Apparao, Robbala Srinu, C H Venkataratnam, Jakkala Pandavulu తదితరులు.
మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా గత నలభై ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి గిరిజనుల సమస్యల మీద వాళ్ళ యొక్క హక్కులను గుర్తించాలని, ఐదో షెడ్యూల్లో ఆ గ్రామాలను కూడా చేర్చి ఐదో షెడ్యూల్కి ఆనుకున్నటువంటి సబ్ప్లాన్లో ఉండేటటువంటి గ్రామాలని ఐదో షెడ్యూల్లో చేర్చాలని, ఐదో షెడ్యూల్లో ఉండేటటువంటి రక్షణ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఆ ఆ గిరిజనులకు ఇవ్వాలని చెప్పేసి గత నలభై ఐదు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాని మీద ఈరోజు మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వాళ్ళ హక్కులను గుర్తించాలని చెప్పేసి షెడ్యూల్డ్ ప్రాంతాల్లో కలపాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పత్రికల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రధానంగా ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ ప్రాంతాలని ఆనుకుని ఉన్నట్టు అధికార అధికారులకి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవటం, రాష్ట్రం యొక్క క్యాబినెట్ ఆమోదం లేకుండా పంపకూడదు. ఇక్కడ ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్ గిరిజన శాఖ ఇక్కడ అనుమతి తీసుకుని పంపాలి. అనుమతి లేకుండా ఒకసారి పంపారు, మళ్ళీ వెనక్కి వచ్చేసింది. ఈ విధంగా చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఇప్పటి వరకు కూడా ఇవి కదలలేదు. రెండు వేల పంతొమ్మిదిలో గిరిజన శాఖ మంత్రిగా పుష్ప శ్రీవాణి గారు ఉండగా మొత్తం ఈ ఫైల్ మళ్ళీ కదిపారు. అధికారులందరితోటి సమావేశం వేశారు. చాలా సీరియస్గా దీన్ని వెంటనే కదిపి పని చేయాలని చెప్పేసి అధికారులు సూచించారు. ఆ నేపథ్యంలో రంపచోడవరం ఐటీడీఏ అన్ని చోట్ల కూడా అన్ని ఆంధ్ర ఐటీడీఏలు దీని మీద దీని దీని మీద ఎక్సర్సైజ్ చేశారు. Rampachodavaram I T D A project officer Peddapuram R D O పరిధిలో ఉన్నాయి కాబట్టి మూడు మండలాలు పెద్దాపురం ఆర్డీఓకి లెటర్ రాసి ఈ నలభై గ్రామాలకు సంబంధించి అవి ఇప్పుడు కలపడానికి దీనికి సంబంధించిన ప్రతిపాదనలు పంపించమని రాశారు. అది రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ సరైనది జరగలేదు. కొంతమంది ఏం చేశారంటే నకిలీ తీర్మానాలు చేసి కలపక్కర్లొద్దని తీర్మానాలు చేశారు. ఇది తెలుసుకున్నటువంటి గిరిజనులు రెండు వేల ఇరవైలో కలపాలని చెప్పేసి మరలా తీర్మానాలు చేశారు. చేసిన తర్వాత ఈ రెండు వేల ఇరవై ఒకటిలో మూడు సంఘాలు, ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి మూడు సంఘాలు హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాయి. రెండు వేల ఇరవై రెండులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ నలభై గ్రామాలకి, ఇక్కడ ఈ జిల్లాలో కాకినాడ జిల్లాలో ఉండేటటువంటి నలభై గ్రామాలకి షెడ్యూల్డ్ ప్రాంతాల యొక్క ఫలాలు అందే విధంగా నాలుగు నెలల్లో దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డర్ గత మూడు సంవత్సరాలుగా అమలు జరగలేదు. దీంతో మరలా ఆదివాసీ మహాసభ ఈ ఏడాది హైకోర్టులో మళ్ళీ ఆ ఆర్డర్ అమలు చేయలేదు అధికారులు అని చెప్పేసి మళ్ళీ అధిక దాన్ని నలభై గ్రామాలని కలపాలని మళ్ళీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీని మీద ఈ నెల రెండో తారీఖున కాకినాడ జిల్లా కలెక్టర్ పెద్దాపురం ఆర్డీఓకి, తర్వాత ఈ మూడు మండలాలు ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి మండలాల ఎంపీడీఓలకి, తహసీల్దారులకి నివేదిక నివేదికలు పంపించమని చెప్పేసి కోరడం జరిగింది. ఇది ఇది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఈ గ్రామాలను కలపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అప్పుడు ముఖ్యమంత్రులందరికీ కూడా లేఖలు రాశారు. అందులో భాగంగా అప్పుడు జలగం వెంగళరావు అధ్యక్షతన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగినటువంటి సమావేశం దీని మీద లెక్కలు తీయమంటే పంతొమ్మిది వందల ఎనభైలో తీసినటువంటి లెక్కలు అప్పుడే ఈ గ్రామాలన్నింటినీ కలపాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా జరగలేదు. దీనికి కారణం ఏంటంటే మైదాన ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజనేతరులు కలపకుండా అడ్డుకుంటూ రావడం అనేటువంటిది. కాబట్టి ఇప్పటికైనా వీటిని వెంటనే పరిశీలించేసి, ఎందుకంటే ఇప్పుడు ఒక జిల్లా కలిపితే సరిపోదు, ఈ జిల్లాలో ఉండేటటువంటి కాకినాడ జిల్లాలో ఉండేటటువంటి నలభై గ్రామాలు సరి సరిపోదు, ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరగాలి. కాబట్టి దీని మీద ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు కలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మా గ్రామంలో మాదే రాజ్యం అనేటటువంటి చాలా ప్రయోజనాలు మిస్ అయిపోతున్నటువంటి ఈ ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు మిస్ అవుతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా వీళ్ళ హక్కులన్నింటినీ గుర్తించాలి. ఎప్పుడో నలభై ఐదు సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి దీన్ని ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సమగ్రమైనటువంటి నివేదిక పంపించి ఈ ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ ఆదివాసీ మహాసభ.